హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక గూఢచర్యమే ఈ వీడియోలో కూడా వివరిస్తున్నానండి. 1983లో ఆ నటుడు సీనియర్ ఎన్టీ రామారావు అప్పటికే బొజ్జ ఈ పవన్ కళ్యాణ్కి డబల్ బెల్టులేసి సినిమాలు షూట్ చేశారు. అడవి రాముడు, వేటగాడు, ఇప్పుడప్పుడు మోహం అంతా ముడతలు పడిపోయి పెయింట్ అరచేతి మందాన కొట్టి ఇదిగో ఇప్పుడు ఆ బాలకృష్ణ అనేటటువంటి వృద్ధ నటుడి ముడతల్ని మాయం చేయడానికి ప్రయత్నించినట్టుగా. ఆ సినిమా కెరియర్ క్రమంగా అయిపోతుంది వయస్సు పెరుగుతున్న రీత్యా. దాంతో అప్పటి వరకు పురాణాల్ని ప్రక్షిప్తాలతో హిందూ సనాతన ధర్మంలో దుర్యోధనుణ్ణి రావణుణ్ణి హీరో చేసినటువంటి ఈ సినిమా హీరోకి రాజకీయ కెరియర్ ఇవ్వబడింది. 83లో పార్టీ పెడితే 84 కల్లా అధికారంలోకి వచ్చాడు. కానీ కామన్ పీపుల్, సామాన్య జనుల ఎక్స్పెక్టేషన్స్ చాలా హైలో ఉంటాయి. ఎందుకంటే ప్రతి సినిమాలో ఈ హీరో ఎన్టీఓడు మారేసాలు కూడా వేసి ఫైటింగులు చేసి విలన్లని, అందున దేశద్రోహుల్ని కూడా చావతన్నేసి ఇది మీ సంస్కృతి అంటూ బ్రిటిష్ వాడు లేకపోతే విదేశీయుడి వేషాలు కూడా వేసి, అదేం సినిమాలో దేశోద్ధారకుల్లో ఏదో లేండి నాకు గుర్తులేదు, ఇలా వేసి ఉద్ధరించేసినందుకు, మంచిని తెగ కాపాడేసినందుకు, గొప్ప తీర్పులు చెప్పేసినందుకు జస్టిస్ చౌదరీలయ్యి అతడి నటన వైదుష్యానికి, రూప లావణ్య సౌందర్యాలకి మోహితులైనటువంటి ఓటర్లకి అతడు రాజకీయాల్లో పార్టీ పెడితే ఏవో అద్భుతాలు చేస్తాడనిపించింది. కాబట్టి అతడు ముఖ్యమంత్రి అయిన కొద్ది నెలల్లోనే అతడి చరిస్మా దిగజారడము, క్వశ్చన్ చేయడం అంటే ఈ పొట్టకుండా పీకే క్వశ్చన్ చేసినట్టు కాదండి, జెన్యున్ క్వశ్చన్ చేయడం. ఎందుకంటే అప్పటికి మీడియా మీద డేగ కన్నులు ఉండేవి, గ్రిప్ ఉండేది, అందుకని కొంత భయం ఉండేది కూడాను. అందున ఇందిర ఎలా ఎదుర్కోవాలో తెలియక దేశం వరకు నేను నిభాయించగలను అనుకొని ఎమర్జెన్సీ కూడా పెట్టి ఎవరినైనా లోపలేసి మక్కలెరగొట్టింది. నవాబుల మాజీ సంస్థానాధీశులకి భరణాలు రద్దు చేసి, బ్యాంకులు రద్దు చేసి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆమెకు మద్దతుగా జనం నిలిచి, కాబట్టి భయం ఉండిందన్నమాట. కాబట్టి 84 బిగినింగ్లో గెలిచిన కొద్ది రోజుల్లోనే అతని చరిస్మా దిగజారిపోతే నాదెండ్ల భాస్కర్ రావు అని ఒక డ్రామా వేశారు, మల్లెల బాబ్జీ డ్రామా లాగా. దీనికి ఆ రామ్లాల్ అనేవాడు, వాడు రామ్లాల్ కాదు రావణ్ లాల్, తర్వాత భాజపాలో చేరాడు, వాడి చేత ఇందిరే చేయించిందని గొల్లు పెట్టారు. దాంతో ఆవిడకు అనుమానం వచ్చింది, అటువైపు అడుగులేసింది. సో అనివార్యంగా ఆవిడని అంతకుముందు జరిపిన అమృత్సర్ ఆపరేషన్ Golden Temple operation Blue Star ఆ నెపం మీద ఆవిడ్ని చంపేశారు. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, తన మీద నాదెళ్ల భాస్కర్ రావు అనేవాడు కుట్ర చేస్తే నెలైనా అది కొనసాగింది కాబట్టి దాన్ని ప్రజల యొక్క తీర్పుని మరోసారి ఫ్రెష్గా కోరుతాను అని అంటూ ఇందిర హత్యానంతరం 85 బిగినింగ్లో, 84 ఎండింగ్లోనే ఎన్నికలు ప్రచారం ప్రారంభమైంది. అప్పటికి తాత్కాలికంగా తల్లి స్థానాన్ని తీసుకుని రాజీవ్ గాంధీ కాంగ్రెస్కి అధ్యక్షుడుగాను దేశానికి ప్రధానిగాను ఉన్నాడు. ఎన్నికలకు వెళ్ళారు. అప్పుడు ఈ ఎన్టీఆర్ కూడాను అసెంబ్లీని రద్దు చేసి మధ్యంతర ఎన్నికకు వెళ్ళాడు. ప్రజా తీర్పుని మరోసారి కోరతాను, ఎందుకంటే తన ఎన్నిక మీద ప్రజల్లో తప్పుడు అంచనాలు వెళ్ళాయి కనుక. కాబట్టే నాదెళ్ల భాస్కర్రావు, ఈ నాదెళ్ల మనోహర్ అన్న వాడికి తండ్రి ఇప్పటికీ సజీవుడేనండి, అతడు కుట్ర చేయగలిగాడు కాబట్టి తాజాగా తీర్పు కోరతాను అన్నట్టు. అప్పుడు కేంద్రంలో రోడ్ రోలర్ మెజారిటీ వచ్చింది రాజీవ్కి. కానీ తెలుగు ఓటర్లు మాత్రం తమ విచిత్ర వ్యక్తిత్వాన్ని చూపించుకుంటూ పార్లమెంటుకి ఎంపీలేమో ఎక్కువ మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు, ఎమ్మెల్యేలు మాత్రం మెజారిటీ తగ్గింది అంతకు ముందు దాంతో పోల్చుకుంటే. అయినా కానీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత 89లో రాజీవ్ పెళ్ళాం బార్ గర్ల్ అతన్ని బోఫర్స్లో దించితే ఈ డ్రామోజీ ప్రయోగించినటువంటి ఈ సినిమా నటుడు తుప్పు పట్టిన తుపాకులు, తుప్పు పట్టిన తుపాకులు, బోఫర్స్ అంటూ గొడవ పెట్టిన దానికి 89లో అక్కడ ఆయన రాజీవ్ ఓడిపోయాడు. గమ్మత్తు ఏంటంటే రాష్ట్రంలో ఇతడు ఓడిపోయాడు. కానీ నేషనల్ ఫ్రంట్లో చక్రం తిప్పాడు, వెనకాల రామోజీ ఉన్నాడు కాబట్టి. అలాగే అప్పుడు విపి సింగ్, బోన్సీ బాబాల విషయంలో చక్రం తిప్పితే, మొన్న దేవగౌడ, ఐకే గుజ్రాలు విషయాల్లో ఈ చంబా చక్రం తిప్పాడు. ఇక తప్పదనుకుంటే డైరెక్ట్గానే డ్రామోజీ దిగాడు. కాబట్టి చంబా ఎవరి పార్టీని లాగేసుకున్నాడో ఆ పార్టీ వ్యవస్థాపకుడు ప్రజలకి తన గెలుపు మీద తప్పుడు అంచనాలు ఉన్నాయి గనక, తప్పుడు అభిప్రాయాలు వచ్చాయి గనక తాను తాజా తీర్పు కోరతానన్నాడు. ఇప్పుడు దమ్ముంటే ఆ పార్టీని లాగేసుకున్న చంబా అతడి గెలుపు మీద మొత్తం ప్రజలకి అత్యధిక శాతం ఎవరెవరైతే అనుమానిస్తున్నారో వాళ్ళందరికీ పథకాలు ఇవ్వను అన్నాడు. అదేదో తన తండ్రి గారి సొమ్మేదో జనాలకు ఇస్తున్నట్టు చంబా అన్నాడు, ప్రకటించాడు.
వైసీపీ వాళ్ళకి ఏ స్థాయిలోనూ మేము పని చెయ్యము అని. పన్నులు వైసీపీ వాళ్ళు అవి తీసుకోవట్లేదా? తనకు ఓటు వెయ్యని వాళ్ళ దగ్గర కూడా పన్నులైతే వసూలు చేస్తున్నారు కదా. పెట్రోల్ దగ్గర నుంచి, టోల్ గేట్ దగ్గర నుంచి, కరెంటు దాకా, చెత్త పన్ను దాకా, ఇంటి పన్ను, అన్ని పన్నులు వసూలు చేస్తున్నారు కదా. మరెందుకు ఇయ్యరు? తన సొమ్మిస్తున్నాడా? తన వారసత్వం సొమ్మిస్తున్నాడా? తన స్వార్జితం ఇస్తున్నాడా? అవి మళ్ళీ దోపిడీ చేసి సంపాదించినవే. కానీ బాహాటంగానే అంత అన్నాడు కాబట్టి అతడికి కొనసాగే అర్హత లేదు. తాజా తీర్పు కొనమనండి దమ్ముంటే. సంవత్సరం తిరగకముందు మళ్ళీ ట్యాంపర్ కొనాలంటే, అందున ట్యాంపర్ ఇతగాడికి ఎంత అవసరమో ఆ ట్యాంపర్ టెక్నాలజీని అమ్మిన కంపెనీలకు కూడా అర్థమైపోయి ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తుంటే ఉడుక్కుంటూ ఉరుక్కుంటూ అప్పులు నెలల్లో లక్షల అప్పులు చేసి ఆ బొక్క పూడ్చుకుంటూ ఉన్న చెంబా, దమ్ముంటే నిజంగా మీ వాళ్ళ భాషలో చెప్పవలసి ఉంటే, నిజానికి స్త్రీ పురుషులు సమాన సమర్థులు, లింగాన్ని బట్టి సామర్థ్యం ఉండదు. కానీ మీ వాళ్ళు అంటారు కదా, నువ్వే మగాడివైతే అని. అసలు అప్పుడు అందరూ అంటున్నారు కదా. నీకు దమ్ముంటే, సామర్థ్యం ఉంటే అసెంబ్లీని రద్దు చేసి పో ఎన్నికలకి, ట్యాంపర్తోనైనా పో. ఈసారి దానికే విరుగుడు వేయాలో అప్పుడు చెప్తాను, మరో వీడియోలో చెప్తాను. కాచుకో. నీకు దమ్ము ధైర్యం ఉంటే కూటమి నేరగాళ్లారా, నాయకులు కాదు మీరు, నేరగాళ్లే. నిందితులకి ఎక్కువ, నేరగాళ్లకి తక్కువ మీ బ్రతుకులు, మోడీ సహా. దమ్ము ధైర్యము ఉంటే తాజా తీర్పు కోరండి. ఇంకా నిజంగా నికార్సైన మనిషితనం ఉంటే ట్యాంపరింగ్ ఈవీఎంలు కాకుండా బ్యాలెట్తో రండి ఎన్నికలకి, చూసుకుందాం ఏది ప్రజాభిప్రాయమో ఏది ట్యాంపర్డ్ మాయో చూసుకుందాం. 11 11 అంటున్నారు కదా, నిజంగా అది ప్రజా తీర్పు అయితే ఈసారి ఒకటి కూడా రాదు, సున్నానే వస్తుంది. కానీ దానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ చంబా, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నిజంగా నువ్వు నిజాన్ని నిరూపించగలిగిన వాడివే అయితే పద ఎన్నికలకి. దీనికి నిన్ను ఎలా నడిపించబడతారో కూడా చూద్దు గాని, ఎక్కడికి పారిపోయి దాక్కుంటావో నీ చిన్న మనవడితో సహా. నువ్వు చేసేదొకటి చెప్పేదొకటి. జనమేమో మందిని కనాలా, నువ్వు ఒక్కడనే కన్నావు, నీ కొడుకు ఒక్కడనే కన్నాడు. ఇది నీ మాట చేతకి తేడా. నిజంగా మానవ జాతికే పట్టిన చీడ పురుగు ఆ డ్రామోజీగాడు. ఆ సీట్లోకి వచ్చిన నువ్వు ఇంకా పేడ పురుగు. కాబట్టి చెంబా పద, ఎన్నికలకి పద. ఇదే ఓసేపా అంటే. Get ready mister Chamba.
And check yourself. Check yourself. And again I'm saying, ask your Chambaku to check himself. తొక్కలో రెడ్ బుక్ అంటే ఏదీ మిగలదు. దీని గురించి మరింత వివరణ నేను ఇస్తాను. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, నిజమే అయ్యుండొచ్చు అనే ఆలోచన రేపితే, please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. భావితరాల ప్రశాంత భవిష్యత్తు కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా, మీకు చేతనైన రీతిలో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తూ thank you for watching.